యాభై చెప్తాం.
Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్యపు ఎద్దులు తెచ్చినటువంటి ఈ రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, ఆ, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి వీటి రేటు విషయానికి వస్తే మరి ఎంత? రెండు యాభై చెప్తున్నావు కానా?
రెండు యాభై,
టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఏమన్నా అడిగిరే మార్కెట్లో?
రెండు లక్షల రెండు వేలకు అడుగుతుంటాం.
రెండు లక్షల రెండు వేలు అడుగుతున్నారు. టూ ల్యాక్ టూ థౌజండ్ అడుగుతున్నారు అని చెప్తున్నారు. మరి మీరు ఇచ్చేది ఆడికి
ఇరవై చెప్తున్నాం, పద్దాడు తీస్తాం.
ఆ, ఆ, రెండు ఇరవై చెప్తున్నారు. ఆ, రెండు పది అట్లా వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉంది. నెంబర్ చెప్పు sir.
Six three zero double one three zero nine four six.
Six three zero double one three zero nine four six. Address చెప్పు సార్.
Samanpalli, Makthal మండలం.
సామన్పల్లి, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ స్టేట్. ఎక్బాల్. Okay okay. రెండు కూడా మంచి బిగ్ సైజులోనే ఉన్నాయి. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుకైతే కండక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నాకు మనకి ఇక్కడ రైతు నడిపించి కూడా చూపించడం జరిగింది. ఇది.